Hi friends, me Yasaswitha Trends. Welcome to my channel. Hi friends, ఇవాళ ఇంట్లో ఉన్న ఐటమ్స్తో కూరలు లేనప్పుడు ఎలా చేసుకుంటే తొందరగా అయిపోతుందో చూసేద్దాం. ఓన్లీ కందిపప్పు ఉంటే సరిపోతుంది. కందిపప్పు, చిన్నుల్లిపాయలు, చింతపండు, ఎండుమిరపకాయలు, తగినంత ఎండుమిరపకాయలు తీసుకోండి. ఈ 4 రకాలు ఉంటే చాలు. ఉప్పు, తగినంత ఉప్పు, వీటితో పచ్చడి. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ ఏం చేసుకొని మనం మిక్సీ పట్టుకోవడమే. తర్వాత ఇలా పచ్చడి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఇలా తింటే టేస్ట్ బాగుంటుంది. యమ్మీ యమ్మీ కందిపప్పు పచ్చడి, కంది పచ్చడి అంటారు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఇలా టేస్ట్ చేశారా? కామెంట్ చేసేయండి. కంది పచ్చడి ఫుల్ వీడియో ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి.